Welcome to T J News channel.
నమస్కారం, టీజే న్యూస్ కి స్వాగతం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీదే గెలుపు. కాలా సుమేర్ జైన్, కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ పట్టణ అధ్యక్షుడు, మహబూబాబాద్ జిల్లా డోర్నకల్, ఏప్రిల్ ఇరవై ఎనిమిది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ అధిక మెజారిటీతో కైవసం చేసుకోవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ పట్టణ అధ్యక్షుడు కాలా సుమేర్ జైన్ అన్నారు. ఆదివారం స్థానిక పట్టణ కేంద్రంలోని విలేకరులతో వారు మాట్లాడుతూ పది ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదన్నారు. ఈ నియోజకవర్గం డోర్నకల్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా అమలు చేయకుండా నిర్లక్ష్యం చేశారని, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత గత ఎన్నికల అప్పుడు మా మండలానికి వచ్చిందే తప్ప గెలిచిన తర్వాత ఒకసారి కూడా మా పట్టణంలో కూడా రాలేదని, కనీసం పిరికెడు మట్టి కూడా పోయలేదని చెప్పుకొచ్చారు. డోర్నకల్ పురాతనమైన రైల్వే జంక్షన్ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ప్యాసింజర్లు ఆల్డింగ్ లేక ఖమ్మం వరంగల్ వెళ్లే పేద ప్రజలు, వలస కూలీలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. డోర్నకల్ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి మెజారిటీ వచ్చిందో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అంతకంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని అన్నారు. అంతేకాకుండా మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ సుమారు రెండు లక్షల పైచిలుకు ఓట్ల భారీ మెజారిటీతో గెలవబోతున్నాడని, మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
రావడం ఖాయం. మన మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా అభివృద్ధికి తోడ్పడుతుంది. వీరు ఎవరు పోయినా కూడా బలరాం నాయక్ గారు అందరినీ పలకరించి ఏ పని ఉన్నా చేసి పెట్టే గుణం బలరాం నాయక్ గారికి ఉన్నది. నేను కూడా బలరాం నాయక్ గారి దగ్గర కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మమతా బెనర్జీ ప్రవేశపెట్టిన రైల్వే బడ్జెట్లో పేదల కోసం ఇజ్జత్ పాసులు ఇజ్జత్ పాసులు స్కీమ్ పెట్టబడింది. అట్టి స్కీమ్లో పేద ప్రజలకు బలరాం నాయక్ గారి ద్వారా నేను ఎన్నో ఇజ్జత్ పాసులు మహబూబాబాద్లో రెండు రెండు రోజులు బలరాం నాయక్ గారి ఇంట్లో ఉండి ఆయన సంతకాలు పెట్టి డోర్నకల్లో కనీసం ఐదు నుంచి ఏడు వేల మందికి నేను ఉచితంగా అట్టి ఇజ్జత్ పాసులను ప్రవేశపెట్టినాను. ఈ ఇజ్జత్ పాసులు వంద కిలోమీటర్ ఏరియాలో కేవలం ఇరవై ఐదు రూపాయలు చొప్పున పేదలకు ఇవ్వడం జరిగింది. పేదలకు చాలా న్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వంలో ఇటువంటి స్కీమ్లు అన్నీ తీసివేయబడినవి. ఈ బీజేపీ ప్రభుత్వం కేవలం ధనికులకు మాత్రమే కానీ పేద బలహీన బడుగు వర్గాలకి అభివృద్ధి కోసం వారి గురించి ఆలోచించే గుణం ఈ బీజేపీ పార్టీలో లేదు.
బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మన ఏరియాలో మన ఏరియాలో కాకుండా మన జిల్లాలో మొత్తం ఏకలవ్య స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, అండర్ బ్రిడ్జి, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇవన్నీ ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు జరిగినవే. అటువంటి వ్యక్తికి ఈరోజు మనం ఓటు వేయడం చాలా అవసరం. వారిని గెలిపించడం మన బాధ్యత. బలరాం నాయక్ గారు ఈ ఎన్నికలలో కనీసం వార్ వన్ సైడ్గా రెండు నుంచి మూడు లక్షల మెజార్టీతో గెలుస్తున్నారు. మనం అందరం ఇంకా మెజార్టీ కోసం కృషి చేయాలని నేను మహబూబాబాద్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి అందరికీ కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ తరఫున కోరుతున్నాను.